హాయ్, నమస్కారం అండి అందరికీ. నేను మొన్న నా మేనగోడలకి కైలాస్ గౌరి నోము చేశాను. ఆ రోజైతే చాలా చాలా హ్యాపీ అయిపోయింది పాప. ఇది జనరల్గా అయితే ఒక యంగ్ బేబీ, యంగ్ బేబీ కాదు, యంగ్ గర్ల్కి ఇస్తారు. పెళ్ళి అవ్వని అమ్మాయిలకి, కన్యగా ఉన్న అమ్మాయికి ఇస్తారు. సో నేను నా మేనగోడలకి ఇచ్చాను అనమాట. సో ఇది ఎలాగంటే జనరల్గా different types of makeup things, బట్టలు, ఆర్నమెంట్స్, మన స్తోమత తగ్గ అవన్నీ అరేంజ్ చేసుకొని ఒక తులసమ్మకు పూజ చేసుకొని ఆ తులసమ్మని ఈ యంగ్ గర్ల్లో చూసుకొని ఆవిడే దేవత అనుకొని మనం ఆవిడని పూజ చేసి బేసిక్గా మనం అరేంజ్ చేసుకున్న ఈ ఆర్నమెంట్స్, పట్టుబట్టలు, పువ్వులు, పళ్ళు అన్నీ ఇస్తాము. దాంతోపాటు మనం మ్యాండేటరీగా చేయాల్సింది ఏంటంటే అరిసెలు. అరిసెలు ఒక లెక్క ఉంటుంది. 13 పేర్స్ ఆఫ్ అరిసెలు దేవతకి, అంటే తులసమ్మకి పూజ చేసినప్పుడు, అండ్ 13 పేర్స్ ఆఫ్ అరిసెలు మనం ఎవరికైతే ఇస్తున్నామో నోము వాళ్ళకి కూడా ఇవ్వాలి. సో ఇచ్చే ముందు మనం పసుపు పారాని, అంటే దేవుడు కదా, దేవుడితో సమానంగా చూస్తాం కాబట్టి వాళ్ళకి పసుపు పారాని అన్నీ పెట్టేసి నోము కథ చదివేసి ఇచ్చేయడమే.